ఎయిత్ ఫుడ్స్ యాజమాన్యం, ఎయిత్ ఫుడ్స్ యాజమాన్యం బంగారుపాలెం ఎఫ్ఈఓకి ఇవ్వాల్సిన బకాయిల్ని, బంగారుపాలెం ఎఫ్ఈఓకి ఇవ్వాల్సిన బకాయిల్ని, బంగారుపాలెం ఎఫ్ఈఓకి ఇవ్వాల్సిన బకాయిల్ని.
రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో సరఫరా చేసిన మామిడికాయల బకాయిలు ఇప్పటికీ చెల్లించలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తూ చిత్తూరు బైపాస్ రోడ్లోని హయాత్ ఫ్యాక్టరీ ముందు బంగారుపాళ్యం మండల రైతులు ధర్నా నిర్వహించారు. యాజమాన్యం స్పందించకపోతే ఫ్యాక్టరీని ముట్టడిస్తామని ఈ సందర్భంగా వారు హెచ్చరించారు. రైతు మిత్ర ఏపీఎం రూతు మాట్లాడుతూ సుమారు ఏడు లక్షల బకాయిలు ఉన్నాయని తెలిపారు.
హయత్ యాజమాన్యము, హయత్ యాజమాన్యము, హయత్ యాజమాన్యము, హయత్ యాజమాన్యము. మామిడి రైతుల బ- బకాయిలు, మామిడి రైతుల బకాయి, మామిడి రైతుల బకాయిలు.
ఎయిత్ ఫుడ్స్ యాజమాన్యం, ఎయిత్ ఫుడ్స్ యాజమాన్యం, ఎయిత్ ఫుడ్స్ యాజమాన్యం బంగారుపాలెం ఎఫ్ఈఓకి ఇవ్వాల్సిన బకాయిల్ని, బంగారుపాలెం ఎఫ్ఈఓకి ఇవ్వాల్సిన బకాయిల్ని, బంగారుపాలెం ఎఫ్ఈఓకి ఇవ్వాల్సిన బకాయిల్ని, బంగారుపాలెం ఎఫ్ఈఓకి ఇవ్వాల్సిన బకాయిల్ని. ఎయిత్ ఫుడ్స్ యాజమాన్యం, ఎయిత్ ఫుడ్స్ యాజమాన్యం, ఎయిత్ ఫుడ్స్ యాజమాన్యం ఇవ్వాల్సిన బకాయిల్ని, ఎయిత్ ఫుడ్స్ ఇవ్వాల్సిన బకాయిల్ని, ఎయిత్ ఫుడ్స్ బకాయిల్ని వెంటనే, ఎయిత్ ఫుడ్స్ ఫ్యాక్టరీ ఇవ్వాల్సిన బకాయిల్ని. ఎయిత్ ఫుడ్స్ యాజమాన్యంతో గత రెండు వేల ఇరవై మూడు సంవత్సరం నుండి బంగారుపాలెం ఎఫ్ఈఓ వారి ద్వారా మేము మామిడికాయలు సరఫరా మామిడికాయలు సరఫరా చేయడం జరిగింది. ఈ బకాయిలను గత మూడు సంవత్సరాల నుండి యాజమాన్యం ఇవ్వకుండా చాలా మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంది. అది మేము ఈ విషయమై అనేక సార్లు చిత్తూరు కలెక్టర్ వారి దృష్టికి తీసుకెళ్తే ఆయన కూడా యాజమాన్యాన్ని సంప్రదించి త్వరగా మీ బకాయిల్ని ఇప్పించేటట్లు మేము కృషి చేస్తామని చెప్పేసి అనేక సార్లు చెప్పడం జరిగింది. అయినా కూడా యాజమాన్యం ఇంతవరకు కూడా స్పందించలేదు.
స్పందించలేదు.
మేము అనేక సార్లు యాజమాన్యం దృష్టికి తీసుకొచ్చినా కూడా వాళ్ళు ఏమాత్రం స్పందించలేదు. చాలా ఇబ్బందిగా ఉంది. మేము సమాధానం చెప్పుకోలేని పరిస్థితి ఏర్పడింది. కాబట్టి దయచేసి వెంటనే మాకు రావాల్సిన బకాయిల్ని ఇవ్వకపోతే మేము నిరవధికంగా ఫ్యాక్టరీ దగ్గర వచ్చి కూర్చుంటాం.
తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది ఫ్యాక్టరీ వాళ్ళు.
తీవ్రమైనటువంటి పరిణామాలు హెచ్చరించ రావాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి యాజమాన్యం వెంటనే స్పందించి మాకు రావాల్సిన బకాయిల్ని మాకు వారం రోజుల లోపల మాకు బకాయిలు ఇవ్వకపోతే మాత్రం.
స్పందించి వెంటనే చెల్లించాలని.